నమస్కారం, VINUKONDA NEWS కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. 10వ తరగతి ఫలితాల్లో కార్పొరేట్ పాఠశాలకు ప్రభుత్వ పాఠశాల పోటీ. ఉత్తమ ఫలితాలు సాధించిన నూజెండ్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. వినుకొండ పట్టణంలో టీడీపీ ఎన్నికల ప్రచారంలో జోరు పెంచిన జీవీ ఆంజనేయులు. వినుకొండ నియోజకవర్గ అసెంబ్లీ స్థానానికి మంగళవారం 6 నామినేషన్లు. జై భారత్ నేషనల్ పార్టీ నుండి చిరంజీవి, కాంగ్రెస్ నుండి సిఎస్ఆర్, స్వతంత్ర అభ్యర్థుల నుండి 4 నామినేషన్ల స్వీకరణ. పేరుకే ప్రభుత్వ పాఠశాల, కానీ ఫలితాల్లో మాత్రం కార్పొరేట్ పాఠశాలల కంటే ధీటుగా ముందుకు వెళ్తున్న పాఠశాల నూజెండ్ల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. గత 2 రోజుల క్రితం విడుదలైన 10వ తరగతి ఫలితాల్లో అత్యుత్తమ ప్రదర్శన కనబరుస్తూ ప్రభుత్వ పాఠశాలకే ఆదర్శంగా నిలుస్తుంది. పాఠశాలకు చెందిన ఆవుల దినేష్ రెడ్డి 600 మార్కులకు గాను 582 మార్కులు సాధించగా, అదే పాఠశాలకు చెందిన వి జగన్మోహన్ రెడ్డి 569 మార్కులు, పి పూజిత 554 మార్కులు సాధించినట్లు పాఠశాల ప్రిన్సిపల్ శ్రీనివాసరావు తెలిపారు. పాఠశాల నుండి 127 మంది పరీక్షకు హాజరు కాగా 107 మంది 84% ఉత్తీర్ణత సాధించినట్లు తెలిపారు. అంతేకాకుండా 19 మంది విద్యార్థులు 500కు పైగా మార్కులు సాధించినట్లు వివరించారు. ప్రతిభ చూపిన విద్యార్థులను మండల విద్యాశాఖ అధికారి రవిచంద్ర ప్రత్యేకంగా అభినందించారు.
24 సంవత్సరంలో నిర్వహించబడిన పబ్లిక్ పరీక్షల్లో అత్యుత్తమ ఫలితాలు సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, అలానే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన పాఠశాల విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఈ సంవత్సరం 10th class విద్యార్థిని విద్యార్థులు అందరికీ కలిపి కూడా 3 సెక్షన్లు ఉన్నాయి. 3 సెక్షన్ల మీద 127 మంది పరీక్ష రాశారండి. వాళ్ళలో 107 మంది పాస్ అయ్యారు, 20 మంది ఉత్తీర్ణత కాలేకపోయారు. పర్సంటేజీ 84%, అంటే 100 మంది రాస్తే 84 మంది పాస్ అయినట్లు లెక్క. 78 మంది ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యారు. 107లో 78 మంది, మామూలు అంకెలు కాదు. తర్వాత సెకండ్ క్లాసు 19 మంది, థర్డ్ క్లాసు 10 మంది. జనరల్గా ఫస్ట్ తక్కువ ఉంటుంది, సెకండ్ థర్డ్ ఎక్కువ ఉంటుంది. కానీ మన పాఠశాల అదృష్టం, మీ అదృష్టం, మా అదృష్టం అన్ని కలగలిసి ఫస్ట్ డివిజన్ ఫస్ట్ క్లాసులో ఎక్కువ మంది పాస్ అయ్యారు. కాబట్టి మరి ఇంతటి రిజల్ట్ని సాధించినటువంటి విద్యార్థులందరికీ కూడా నా యొక్క అభినందనలు. తర్వాత ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే 500 మార్కులు దాటి 19 మందికి వచ్చినాయి. మరి ఆషామాషి వ్యవహారం కాదు, 500 దాటి 19 మందికి, వారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఇంకా అసలు విషయానికి వస్తే మన పాఠశాలను, మన పాఠశాల యొక్క స్థాయిని, మమ్మల్ని, మా స్థాయిని మండల స్థాయిలో సగర్వంగా నిలిపినటువంటి విద్యార్థి ఆవుల దినేష్ రెడ్డి 582 మార్కులతోటి ఒక రికార్డు ఏంటంటే స్కూల్ ఫస్టే కాకుండా మండలం ఫస్ట్ కూడా. మండలంలో ఉన్నటువంటి అన్ని హై స్కూల్స్లో పోలిస్తే మందే టాప్, 582 మార్కులతోటి స్కూల్ ఫస్ట్, మండలం ఫస్ట్ వచ్చింది. కాబట్టి ఈ విద్యార్థికి, ఈ విద్యార్థిని కన్నటువంటి తల్లిదండ్రులకి నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి వీడిని కన్నటువంటి తల్లిదండ్రులు అదృష్టవంతులు.
నిన్న వచ్చిన 10వ తరగతి ఫలితాల్లో మండలం మొత్తం మీద 418 మంది ఎగ్జామ్ రాయటం జరిగింది. 366 మంది పాస్ కావటం జరిగింది. అంటే ఉన్న మండలాలన్నింటిలో అత్యధిక పర్సంటేజ్ సాధించిన మండలాల్లో మన నూజెండ్ల మండలం ఒకటి. 88%, 88%. అదేవిధంగా 500 మార్కులు పైన 57 మంది మన మండల విద్యార్థులు సాధించడం జరిగింది. ఆ 57లో మీ స్కూల్ వాళ్ళు ఎంతమంది? 19 మంది. అదేవిధంగా మన మండలంలో ఉన్న ఏపీ మోడల్ స్కూలు 97%, అంటే 100 మందికి 97% మంది పాస్ అయ్యారు. కేవలం 100 మందికి ముగ్గురే తప్పారు. మండలం మొత్తం మీద అత్యధిక పర్సంటేజ్ సాధించింది ఏపీ మోడల్ స్కూలు. తర్వాత ఉప్పలపాడు 96%, తర్వాత కేజీబీవి 95%. ఆ మూడు స్కూల్స్ రెసిడెన్షియల్ స్కూల్స్, అంటే 24 అవర్స్ అక్కడే ఉంటారు పిల్లలు. అది కాకుండా మూడు కాకుండా జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్స్లో అత్యధిక పర్సంటేజ్ సాధించింది మీ స్కూలు. అత్యధిక మంది పిల్లలు ఉన్నారు. అంటే 15-20 మంది పిల్లలు ఉండి ఎక్కువ పర్సంటేజ్ సాధించడం గొప్ప కాదు. మీ స్కూల్లో ఏంది, మన మండలంలో ఉన్న అన్ని స్కూల్స్లో ఎక్కువ మంది స్ట్రెంత్ ఉంది మీ స్కూలు. ఎంత? 127. వారిలో 107 పాస్ కావడం జరిగింది. వారిలో అత్యధికంగా ఫస్ట్ క్లాసులు వచ్చాయి. ఒకప్పుడు మేము చదువుకునేటప్పుడు ఇప్పుడు ఫస్ట్ క్లాసులు ఎన్ని వచ్చాయి, అప్పుడు థర్డ్ క్లాసులు ఎన్ని వచ్చాయి. కానీ ఇప్పుడు ఏమైంది, రివర్స్ అయింది. అప్పుడు 360 వస్తే ఫస్ట్ క్లాస్ చాలా గొప్ప.
ఏది 300 పైన 5-6 వస్తారు, కానీ ఇప్పుడు 300 కాదు, 400 కాదు, 500, 500 పైన 19 మంది వచ్చారు మీ స్కూల్లో. ఇలా అత్యధిక ఫలితాలు ఈ సంవత్సరం మన మండలంలో సాధించడం జరిగింది. ఆ సాధించడానికి ప్రతి ఒక్క హై స్కూల్ హెచ్ఎం, ఆ స్కూల్స్లో ఉన్న స్టాఫ్ అందరూ కూడా దోహదపడటం జరిగింది. వారికి ఈ సందర్భంగా నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
హనుమాన్ జయంతిని పురస్కరించుకుని వినుకొండ పట్టణంలోని శ్రీ గుంటె ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. చైత్ర శుద్ధ పౌర్ణమి మొదలు బహుళ శుద్ధ ఏకాదశి నుండి బహుళ శుద్ధ దశమి వరకు ఈ జయంతి ఉత్సవాలు జరుగుతాయని ఆలయ అర్చకులు వివరించారు. జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని మాలధారణ చేపట్టినట్లు వివరించారు. జయంతిని పురస్కరించుకొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు అనునిత్యం చేపట్టనున్నట్లు వివరించారు.
వినుకొండ పట్టణంలో వేచేస్తున్న ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ గుంటాంజనేయ స్వామి దేవస్థానంలో చైత్ర శుద్ధ పౌర్ణమి మొదలు బహుళ శుద్ధ ఏకాదశి, బహుళ శుద్ధ దశమి వరకు హనుమత్ జయంతి ఉత్సవాలు అంగరంగంగా ప్రారంభమైనాయి ఈ రోజు నుంచి. అలానే మన స్వాములు, దీక్షా స్వాములు కూడా సుమారుగా 100 మంది దాకా నిన్న ఈరోజు వేసుకోవటం జరిగినది. కావున ప్రతి ఒక్కరూ ఈ వైశాఖ బహుళ దశమి వరకు స్వామి దీక్షలు స్వీకరించి స్వామివారికి విశేషమైన తదుపరి కార్యక్రమాల్లో అందరూ పాల్గొనవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాము. జై హనుమాన్, జై శ్రీరామ్. అలానే దీక్షా స్వాములకి కూడా ప్రతిరోజు ఇక్కడ ఈ 40 రోజులు సద్ది భిక్ష కూడా కలదు. అందరు గమనించి స్వామివారి దర్శించి వారి సేవకు పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం. జై హనుమాన్, జై శ్రీరామ్.
హనుమాన్ జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ శుభాకాంక్షలు, హనుమ జయంతి శుభాకాంక్షలు. ఈ రోజు ఇక్కడ గుంటాంజనేయ స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా జరుగుతున్న హనుమ జయంతి ఉత్సవాలు చాలా గొప్పగా నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ కమిటీ వారికి అందరికీ కృతజ్ఞతలు. అలాగే ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా వినుకొండ అందరి తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాను. జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వినుకొండ మండలం వెంకుపాలెం గ్రామం నుండి వైసీపీ పార్టీకి చెందిన 25 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి చేరాయి. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారిని మాజీ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అదేవిధంగా వినుకొండ పట్టణం 3వ వార్డు నుండి వైసీపీని వీడి టీడీపీలోకి 10 కుటుంబాలు చేరగా వినుకొండ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జీవీ ఆంజనేయులు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు, వినుకొండ నియోజకవర్గ పరిశీలకులు మానుకొండ శివప్రసాద్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
వినుకొండ మండలంలోని మన వెంకుపాలెం గ్రామంలో బీసీ కాలనీ నుండి ఎస్సీ కాలనీ నుండి 25 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరినందుకు వారందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా, పార్టీ నుండి స్వాగతం తెలియజేస్తున్నా.
మన వెంకుపాలెం గ్రామ పార్టీ అధ్యక్షుడికి, వెంకుపాలెం తెలుగుదేశం పార్టీ నాయకులకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. వీళ్ళందరినీ పార్టీలో చేర్చినందుకు చాలా ధన్యవాదాలు, అభినందనలు. వీళ్ళందరూ 25 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరిన అందరికీ గట్టిగా చప్పట్లు కొట్టి వీళ్ళందరినీ అభినందించాలి. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే మళ్ళీ లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, రాజధాని బాగా అభివృద్ధి చెందుతుంది, బొల్లాపల్లి వరికపూడిసెల ప్రాజెక్టు పూర్తవుతుందని, అలాగే తాగునీరు ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చే చంద్రబాబు గారికి మా ఓటని వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరినందుకు హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఈరోజు వినుకొండ పట్టణంలోని 3వ వార్డు నుంచి జీవి ఆంజనేయులు గారి మీద ఉన్నటువంటి గౌరవంతో, నమ్మకంతో ఈ రోజున వైసీపీ నుంచి కాంగ్రెస్ టీడీపీలో చేరుతున్నటువంటి సోదరులందరికీ ఆహ్వానం పలుకుతూ తప్పనిసరిగా ఎన్నికల్లో మనం విజయం సాధిస్తాం. తర్వాత వార్డులో ఉన్నటువంటి అన్ని సమస్యలను కూడా త్వరలోనే పరిష్కారం చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మంచి అభ్యర్థులైన శ్రీకృష్ణదేవరాయలు గారిని, ఆంజనేయులు గారిని గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నా.
వినుకొండ నియోజకవర్గ అసెంబ్లీ స్థానానికి మంగళవారం 6 నామినేషన్లు అందినట్లు రిటర్నింగ్ అధికారి వరదా సుబ్బారావు తెలిపారు. జై భారత్ నేషనల్ పార్టీ నుండి చిరంజీవి నాయక్, కాంగ్రెస్ పార్టీ నుండి చెన్న శ్రీనివాసరావు, స్వతంత్ర అభ్యర్థుల నుండి 4 నామినేషన్లు, మొత్తం 6 నామినేషన్లు అందినట్లు వివరించారు. వినుకొండ పట్టణంలోని 17వ వార్డు నందు టీడీపీ ఎన్నికల ప్రచారం చేపట్టింది. దీనిలో భాగంగా వినుకొండ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి జీవి ఆంజనేయులు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు, ఉమ్మడి జిల్లా జనసేన పార్టీ కోఆర్డినేటర్ నిశంకర్రావు శ్రీనివాసరావులు ఇంటింటికి తిరిగి తెలుగుదేశం పార్టీ పథకాల గురించి వివరించి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు మన వార్డులో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులందరికీ ధన్యవాదాలు. గతంలో కూడా నన్ను 2009లో, 2014లో మీరు నాకు ఓట్లేసి గెలిపించారు. అనుకున్న విధంగా వినుకొండకి తాగునీటి సమస్య పరిష్కరించాలని గొప్ప ఆశయంతో ముందుకెళ్లి చంద్రబాబు గారి సహకారంతో వినుకొండ టౌన్ కి 159 కోట్లు నిధులు తీసుకొచ్చా నేను. కాంట్రాక్టర్తో పనులు మొదలైనాయి. ఈ ప్రభుత్వం వచ్చినాక కాంట్రాక్టర్లు మార్చారు. పనులు చేయకుండా, వాడికి పనులు చేసిన దానికి బిల్లులు ఇవ్వకుండా కమిషన్లు అడిగితే వాళ్ళు పనులు వదిలేసి పారిపోయారు. ఆ వర్కులు ఇంతవరకు పూర్తి కాల. అది పూర్తి అయి ఉంటే ఇంటింటికి మంచినీళ్ళు వచ్చాయి. ప్రతిరోజు ప్రతింటికి ట్యాప్ వేసి మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు. ప్రతింటికి ట్యాపులు బిగించలేదు, ఆ స్కీమ్ పూర్తి చేయలేదు. కాబట్టి తప్పనిసరిగా రేపు రానున్నది తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన, బీజేపీ కూడా మద్దతు ఇవ్వడం జరిగింది.
ఈ సంయుక్త ప్రభుత్వంలో ఈ అలయన్స్ని మీరందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నా. మీకు సూపర్ 6 పథకాలు ఉన్నాయి. అంటే చిన్నపిల్లలు చదువుకోవడానికి తల్లికి వందనం పథకం, ఎంతమంది పిల్లల నుంచి అంతమందికి 15,000 చొప్పున ఇస్తారు. అంటే ఇద్దరు బిడ్డలు ఉంటే 15,000 చొప్పున ప్రతి సంవత్సరం 30,000 తల్లి అకౌంట్లో వేస్తారు. ముగ్గురు బిడ్డలుంటే 15,000 చొప్పున ముగ్గురు బిడ్డలకి సంవత్సరానికి 45,000 తల్లి అకౌంట్లో వేస్తారు. అది తల్లికి వందనం పథకం. అంటే అమ్మఒడని జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టి చాలా మంది ఓ సంవత్సరం వేసి తర్వాత ఎగ్గొట్టారు. తర్వాత 13,000 ఇచ్చారు కొంతమందికి. ఆ విధంగా కానీ ఈరోజు చంద్రబాబు గారి పాలనలో రానున్నది తెలుగుదేశం జనసేన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి గారు కలిసి ఒక ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఈరోజు ఏర్పాటు చేయబోతున్నారు. ఒక నెల రోజుల్లో చంద్రబాబు గారు జూన్ 6వ తారీఖు తర్వాత ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు. మీ అందరూ మాటిస్తున్నా, తప్పనిసరిగా ఇంటింటికి ట్యాప్లు వేసి మంచినీళ్ళు ఇప్పిస్తా. రామలింగేశ్వర స్వామి గుడి మీదకి 7 కోట్లు నేను నిధులు తీసుకొస్తే బొల్లా బ్రహ్మనాయుడు ఇంతవరకు తారు రోడ్డు వేయలేకపోయాడు. నేను లీలావతి వెళ్ళి ఆ రోజు భక్తులందరి సహకారంతో మేము చందాలు ఇచ్చి మట్టి రోడ్డు మొదలుపెట్టాం. ఆ మట్టి రోడ్డు పూర్తయింది తప్ప మేము మొదలుపెట్టింది కొత్తగా తారు రోడ్డు వేయలేకపోయాడు బొల్లా బ్రహ్మనాయుడు. ఖచ్చితంగా గెలిచిన 5 ఏళ్లలో ఆయన తారు రోడ్డు వేయలేకపోయాడు. గెలిచిన 6 నెలల్లో కొండ మీదకి తారు రోడ్డు పూర్తి చేస్తానని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ప్రతిరోజు ట్యాపులు బిగించి టౌన్ అంతా ప్రతి ఇంటికి ట్యాప్ గవర్నమెంట్ ఖర్చుతో ట్యాప్ బిగిస్తా, ప్రతిరోజు మంచినీళ్ళు ఇప్పిస్తానని మీ అందరికీ నేను వాగ్దానం చేస్తున్నా. గతంలో నేను నిధులు తీసుకొచ్చిన స్కీములు పూర్తి చేయనటువంటి అసమర్థుడు బొల్లా బ్రహ్మనాయుడు. ఒకసారి ఆలోచించండి. ఈ ప్రభుత్వంలో పేదలకు ఇల్లు రాలా. ఎక్కడైనా ఇక్కడ ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, అద్దెలకు ఉండిన వాళ్ళు ఉన్నారు, ఒక ఇంట్లో 2 కుటుంబాలు ఉన్నాయి. అలాంటి వాళ్ళకి ఎవరికైనా బ్రహ్మనాయుడు 2 సెంట్లు స్థలం ఇచ్చారా? ఏమ్మా ఎవరికైనా ఇచ్చారా? అలాగే ఎవరికైనా పేదలకి సబ్సిడీ లోన్లు ఇచ్చారా? బీసీలకి, ఎస్సీలు కానీ బీసీలు కానీ ఎవరన్నా ఎప్పుడన్నా ఇచ్చాడా బ్రహ్మనాయుడు ఎమ్మెల్యే అయినాక? బొల్లా బ్రహ్మనాయుడు ఎమ్మెల్యే అయిన తర్వాత ఎక్కడన్నా చిన్న చిన్న గొంతులు మిగిలిపోతే అవి కూడా సిమెంట్ రోడ్లు ఇలా, మట్టి రోడ్లు మిగిలితే కొన్ని అవి కూడా సిమెంట్ రోడ్లు ఇలా. అలాగే ఆడవాళ్ళకి బస్సు సౌకర్యం ఉచితంగా ఇవ్వబోతున్నారు చంద్రబాబు గారు. మీ ఆధార్ కార్డు తీసుకొని ఆర్టీసీ బస్సులు ఎక్కడ కావాలన్నా వెళ్ళొచ్చు, జిల్లాలు ఎక్కడికి కావాలన్నా వెళ్ళొచ్చు. ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు మాత్రమే. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతున్నారు చంద్రబాబు గారు. ప్రతి సంవత్సరం 3 గ్యాస్ సిలిండర్లు పేదవాళ్ళకి. అలాగే ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు ఇచ్చిన పాపాన్ని పోల నిరుద్యోగ సమస్య పెరిగింది. ఆనాడు చంద్రబాబు గారు 6 లక్షల మందికి, 6,50,000 మందికి ఉద్యోగాలు ఇచ్చారు. 11 లక్షల మందికి సబ్సిడీ లోన్లు ఇచ్చారు. కాబట్టి ఈసారి 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించబోతున్నారు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అని మనం చేస్తున్నా. వినుకొండలో కూడా జాబ్ మేళ పెట్టిస్తా, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే విధంగా నేను కృషి చేస్తానని మీ అందరికీ మనవి చేస్తున్నా. అలాగే పెన్షన్లు, ఇక్కడ పెన్షన్లు చాలా మంది రావట్లేదు. 50 సంవత్సరాలకే పెన్షన్లు ఇవ్వబోతున్నాం.
VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.